ఈరోజు కరెక్ట్ మెజర్మెంట్స్తో bundhi laddu ఎలా చేయాలో నేను చూపిస్తున్నాను. పిల్లలు ఇంట్లో ఉన్నారు, సరదాగా వాళ్ళతో కలిసి bundhi laddu చూపిస్తాను. ఈ వీడియోలో చూడండి.
Hi friends, welcome to Pinkyvikky vlogs.
ఈరోజు మేము చేయబోతున్నాం bundhi laddu.
Let's start. మనం శనగపిండి వేస్తున్నాం. టూ కప్ శనగపిండి తీసుకున్నాం. కొంచెం సోడా, కొంచెం సాల్ట్. దీన్ని మొత్తం మిక్స్ చేసుకునేదాకా కలపాలి. వాటర్ వేసి మిక్స్ చేసుకోవాలి.
ఇలా మనం కలుపుకోవాలి. ఇలా థిక్నెస్ వచ్చేంత వరకు కలుపుకోవాలి.
ఇంత హైట్ ఉన్నావేందన్నయ్య, కెమెరాలో సెట్ అవుతలేవు.
ఇలా స్మూత్ గా కలుపుకోవాలి. మనం టూ కప్స్ శనగపిండి తీసుకున్నాం కదా, ఇప్పుడు one and half cup sugar తీసుకున్నాం. ఇప్పుడు మనం షుగర్ మునిగేంత వరకు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు మనం దీన్ని పక్కన పెట్టుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఆలోపు బూందీ తయారు చేసుకుందాం. అంతలోపు ఇది కరిగిపోతుంది.
అన్నయ్య ఇట్లా పెడితే కరగదు, ఇట్లా మిక్స్ చేస్తే కరుగుతుంది.
అయితే నువ్వు జై, నువ్వు ఖాళీగానే ఉన్నావుగా.
మా మమ్మీ చూడండి ఇలాచీ దంచమంటుంది. చిన్న కొడుకులకి అన్నీ ఏ పనులు చెప్తే ఇంకా ఏం చేయరు అంటాను.
ఇప్పుడు ఆయిల్ వేడైందా లేదా చూసుకోవాలి, కొంచెం వేసి. ఆ తర్వాత ఈ బౌల్ తీసుకొని మనం ఇప్పుడు బూందీ వేయడం స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ ఫస్ట్ కొంచెం హీట్ బాగా వచ్చింది, తో దీన్ని పటకారితో పట్టుకుంటే బెటర్. వేయగానే వెంటనే తిప్పేసుకోవాలి. తిప్పేసుకొని వెంటనే తీసేయాలి. మరీ గట్టిగా అయితే లడ్డు మనకు చుట్టనికి రాదు. సో ఇలా ఫ్రై అయితే చాలు. మనం డైరెక్ట్ బౌల్ని హ్యాండ్తో పట్టుకుంటే ఫుల్ హీట్ వస్తుంది. సో అందుకే నేను ఈ పటకారితో పట్టుకున్నాను. ఇలా పట్టుకొని అలా కలుపుతూ ఉంటే అది కింద పడిపోతూ ఉంటుంది. పట్టుకునేటప్పుడు జాగ్రత్తగా పట్టుకోండి, కొంచెం టైట్గా, లేకుంటే అది ఆయిల్లో పడిపోయింది అనుకోండి, ఆయిల్ మీద పడిపోతుంది. వేయగానే కొంచెం కలుపుతూ ఉండాలి, మరీ ఎక్కువసేపు ఫ్రై అవ్వనివ్వద్దు.
మరీ తక్కువ ఫ్రై అవ్వద్దు. ఇలా ఇలా అయినాక ఇప్పుడు దీన్ని తీసేసుకొని మనం ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకొని అలానే వదిలేయకుండా దాన్ని పైన మూత పెట్టేద్దాం. ఎందుకంటే బౌల్లో వేసుకొని మూత పెట్టకుండా అది గట్టిగా ఉండిపోతుంది, మనకి లడ్డు చుట్టనీకి అవ్వదు. సో అందుకే దీన్ని మొత్తం తీసేసి బౌల్లో వేసి మూత పెట్టాలి. అప్పుడు కొంచెం మెత్తగా ఉంటుంది. పిండి మొత్తంను ఇలాగే మనం బూందీ చేసేసుకోవాలి సేమ్ మెథడ్లో. ఆయిల్ మరీ హీట్ అవ్వద్దు, మరీ తక్కువ హీట్లో ఉండొద్దు. ఆయిల్ ఎక్కువ హీట్ అయితే అది గట్టిగా అయిపోతుంది, ఆయిల్ హీట్ తక్కువ అయితే ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటుంది. మీడియం ఫ్లేమ్లో ఉండాలి. ఫైనల్గా పిండి ఫినిష్ అయిపోయింది. పిల్లలు ఇంకెంతసేపు ఇంకెంతసేపు అనేసి అడిగిస్తున్నారు. ఫైనల్గా ఫినిష్ అయిపోయింది బూందీ కొట్టడం. ఇలా కొంచెం దంచుకోవాలి, కొంచెం పొడి పొడి అయ్యేలాగా. ఇలా బూందీ మొత్తం అయిపోయాక ఇలా కొంచెం దంచుకోవాలి పొడి పొడి అయ్యేలాగా. బూందీ వేగ కొంచెం పిండి మిగిలిపోయింది. పిల్లలు ఆనియన్ బజ్జీ వేయమన్నారు. సో ఆనియన్ కట్ చేసి కొంచెం సాల్ట్, కరివేపాకు, కొత్తిమీర, కొంచెం కారం అన్నేసి మంచిగా మిక్స్ చేసి, ఆయిల్ ఎలాగో వేడి ఉంది కదా అందులోనే బజ్జీలు వేద్దామని కొంచెం శనగపిండి వేసాను సరిపోదనేసి. ఇప్పుడు ఆయిల్ వేడైంది, అందులో మనం కలిపి పెట్టిన పిండిని బజ్జీలాగా వేసుకుందాం. ఇప్పుడు మనం పక్కకు పెట్టుకున్నాం కదా షుగరు, దాన్ని కూడా పాకం పట్టుకుందాం. ఆలో బజ్జీలు తినేలోపు. బజ్జీలు చేసాం కదా, మా పిల్లలు తింటున్నారు, బాగున్నాయి అనుకుంటా. ఇప్పుడు మనం వాళ్ళు తినేలోపు చక్కెర పాకం పట్టుకుందాం. ఇలా బౌల్ తీసుకొని అందులో మనం వేస్తూ ఉండాలి ఆ సిరప్ని. అది కొంచెం దగ్గరగా ముద్దలాగా మన చేతికి వచ్చినప్పుడు అది పాకం అయినట్టు. మా చిన్నోడు గోల చేసుకుంటే ఇలాచి పౌడర్ దంచాడు, అది అందులో వేసాను, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలాగా ఇలా ముద్దలాగా రావాలి, ఇంకా కొంచెం రావాలి, ఒక వన్ మినిట్. ఇప్పుడు వచ్చేసింది. ఇలా మన చేతికి రావాలి, పాకం వచ్చింది. ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న బూందీని అందులో వేసేద్దాం. నేను డ్రై ఫ్రూట్స్ ఏమయ్యానండి, మా పిల్లలు తినరు, పచ్చివి తింటారు. కాకపోతే ఇలాంటి స్వీట్స్లో ఎందులో వేసినా తినరు. నెయ్యి వేసేసాను. నెయ్యి వేసేసి మిక్స్ చేసి ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మనం టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాన్ని ఒకసారి మిక్స్ చేసేద్దాం. మొత్తం నెయ్యి వేసాం కదా, మంచి స్మెల్ వస్తుంది, గీ స్మెల్. ఇలా మిక్స్ చేస్తే అది సిరప్ మొత్తం బూందీ బాగా పీల్చుకుంది. మా పిల్లలు వచ్చి మమ్మీ మేము చేస్తాం మేము చేస్తాం అన్నారు, కానీ వాళ్ళు ఎంత చేసినా రావట్లేదు అంటున్నారు. వాళ్ళ ఎగ్జైట్మెంట్ అది. సో మళ్ళీ నేనే తీసుకొని చేసేసిన, ఫన్ అంట. చూడండి, నేను తీసుకుంటుంటే అందులో నుండి నెయ్యి షుగర్ సిరప్ ఎలా వస్తుందో. ఇలా మనం రౌండ్గా ఇలా లడ్డూను మొత్తం మనం చేసేసుకోవాలి.
చూడండి లడ్డు. ఇలా మనం బూందీని మొత్తం లడ్డు చుట్టేసుకోవాలి. నేను మరీ ముదురు పాకం ఏం పట్టలేదండి. మరీ ముదురు పాకం పడితే మనం అది వేడిగా ఉన్నప్పుడే, వేడివేడిగా కాలుతున్నప్పుడే లడ్డు చేసుకోవాలి, లేకపోతే అది గట్టిగా అయిపోతుంది, మళ్ళీ తర్వాత లడ్డు రాదు. సో నేను మరీ ముదురు పాకం ఏం పట్టలేదు, మరీ లేత పాకం ఏం పట్టలేదు. ఓకే, ఇది మిడిల్లో పట్టాను. సో అందుకే ఇది చల్లారినాక మంచిగా చేసుకోవచ్చు. ఇది ఇంకెంత చల్లారితే అంత బాగా వస్తుంది లడ్డు. నువ్వు హాఫ్ అన్ అవర్ ఉంచినా పర్వాలేదు, హాఫ్ అన్ అవర్ ఉంచితే మంచిగా జ్యూస్ పీల్చుకొని మనం ఇలా లడ్డు చేస్తున్నప్పుడు చాలా బాగా వస్తుంది. ఎక్కువ క్వాంటిటీ చేసే వాళ్ళైతే ముదురు పాకం పడతారు, మనది కొంచెమే కాబట్టి సరిపోతుంది ఇది. మళ్ళీ వచ్చిండు, ఇంత ఈజీ ఉందా నేను చేస్తాను అనేసి అన్నిట్లో దూరిపోతూ ఉంటాడు. ఒక డైలాగ్ ఉంటుంది కదా, వీడు వచ్చిండంటే పెద్ద తలనొప్పిరా బాబు అని. చూద్దాం మళ్ళీ ఏం చేస్తాడు. మళ్ళీ ఇద్దరు జాయిన్ అయ్యలు చేస్తామనేసి. ఇప్పుడు వస్తాయి, ఎందుకంటే బాగా దానికి సిరప్ అంతా పట్టేసింది కాబట్టి తొందరగా వచ్చేస్తాయి. మా చిన్నోడిది చిన్న చేయి కాబట్టి చిన్న అన్నయ్య నాది చిన్న లడ్డు అనేసి మళ్ళీ కొంచెం తీసుకుంటున్నాడు. మా పెద్దోడికి బాగా వచ్చింది. వీడు చెప్తున్నాడు, ఏంటి మమ్మీ నాకు రావట్లేదు అంటే వాడు అదొక ఆర్ట్ రా ఆర్ట్ అని చెప్తున్నాడు. చిన్న లడ్డు చేసిండు ఫైనల్గా.
మా చిన్నోడు చేసిన చిన్ని లడ్డు.
ఫైనల్గా కంప్లీట్ అయిపోయిందండి. లాస్ట్ లడ్డు ఇది. పిల్లలకి త్రీ డేస్ హాలిడేస్, సో ఏదో ఒక స్నాక్ ఉండాలి. ఫైనల్గా బూందీ లడ్డు ఫినిష్ అయిపోయింది. ఇది నా బూందీ లడ్డు అండి. ఇది మా మమ్మీకి స్వీట్స్ అంటే చాలా ఇష్టం. సో నేను ఏం చేసినా ఫస్ట్ మా మమ్మీకే పెడతాను. మా పిల్లలు మమ్మీ నేను చేసిన లడ్డు పెట్టు పెట్టు అంటున్నారు వాళ్ళ అమ్మమ్మకి. మా చిన్నోడు చేసిన చిన్ని లడ్డు, మా పెద్ద అబ్బాయి చేసిన లడ్డులు, ఇవన్నీ మా మమ్మీ దగ్గర పెట్టేసి ఫస్ట్ మమ్మీ దగ్గర పెట్టిన తర్వాతకి మేము తింటాము. ఇది అండి మా బూందీ లడ్డు. మా మమ్మీ లేరండి, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు కరోనా టైంలో. మా మమ్మీ ఉన్నప్పుడు మా పిల్లలు చిన్న పిల్లలు, కాకపోతే వాళ్ళ అమ్మమ్మ అంటే చాలా ఇష్టం. వాళ్ళ అమ్మమ్మతో చాలా మెమరీస్ ఉన్నాయి, ఇప్పటికీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. ఏం చేసినా నేను మర్చిపోయినా నా పిల్లలిద్దరు మర్చిపోరు. అమ్మమ్మ దగ్గర పెట్టి దండం పెట్టే తిన్ ఫైనల్గా వెయిటింగ్ వాళ్ళు తినడానికి. తిన్నారు, తినేసి మమ్మీ చాలా బాగుందని చెప్పారు. Thank you for watching అండి.